ఇహలోకములో ఉన్న ఒక తండ్రి తన కుమారుడు ఎవరైనా వచ్చి నాకు ఆకలేస్తా ఉంది నాన్న, నాకు కాస్త ఒక రొట్టె నీవు అని అడిగాడు అనుకోండి, రాతిని తీసుకొచ్చి ఇవ్వడు కదా, ఇస్తాడా? ఇవ్వడు. లేకపోతే ఈరోజు ఆదివారం కదా, కాస్త చేపల కూర తినాలనిపిస్తూ ఉంది, చేపలు తీసుకురామంటే పామును తీసుకుని వస్తాడా? పామును తేడు కదా. మీరు చెడ్డవారై ఉండి మీ కుమారులకి మీరు మంచి ఈవులు ఇవ్వాలనుకుంటున్నారే, మీ పరలోకపు తండ్రి, హల్లెలూయా. ఎవరి తండ్రి అంట? పరలోకముందన్న మీ తండ్రి. అక్కడ రాయబడిన మాట మనం గమనిస్తే, పరలోకముందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులు ఇచ్చును. హల్లెలూయా. ఈ లోకములో ఒక తండ్రి తన బిడ్డలకు ఇచ్చే వాటికంటే పరలోకముందున్న మన తండ్రి వాటికంటే మంచి ఈవులు ఇస్తాడు, ఇవ్వగలడు ఆయన. నిజమే, ఈ లోకంలో ఉన్న తండ్రి ఏదైనా తన బిడ్డలు అడిగితే కొన్ని ఇవ్వచ్చు, కొన్ని ఇవ్వలేకపోవచ్చు. తన స్తోమతను బట్టి, తన సామర్థ్యతను బట్టి, నేను ఇది చేయలేనురా బాబు, నా వల్ల కాదు, నేను ఇవ్వలేను అని అనొచ్చు. కానీ పరలోకంలో ఉన్న మన తండ్రికి మనకు కావలసిన ప్రతి ఈవి ఆయన ఇవ్వగలడు. నమ్మిన వారు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈ లోకంలో ఉన్న తండ్రులు ఆరోగ్యరీత్యాను, వయసు రీత్యాను, మరికొన్ని రీతులుగాను మనకు దూరం అవ్వచ్చేమో, కానీ నిత్యము పరలోకములో ఉన్న మన తండ్రి ఆయన మనతో నిలిచి ఉండేవాడు. ఈ లోక తండ్రుల విషయంలో మనకు తెలుసు, కానీ ఈరోజు పరలోకపు తండ్రి గురించి ప్రభు మాట్లాడాలనుకుంటున్నారు. మన ఆలోచనలు పరలోకములో ఉన్న తండ్రి వైపు మళ్లించాలని పరిశుద్ధాత్ముడు ఉద్దేశం కలిగి ఉన్నాడు. మనందరికీ పరలోకంలో ఎవరున్నారు? తండ్రి ఉన్నాడు. ఈ లోకంలో నా తండ్రి నాకేమి ఇవ్వలేదండి, మా తండ్రి మాకేమీ సంపాదించి పెట్టలేదండి, మాకు ఆయన ఏమీ సమకూర్చలేదండి పిల్లలు చెప్పుకోవచ్చేమో కానీ ఆయన యందు విశ్వసించిన వారందరి కొరకు ఆయన ఒక సర్వ సమృద్ధిని సిద్ధపరిచి ఉంచాడు. గట్టిగా చెప్పండి. అందుకనే పిలిచినప్పుడు ఒక మాట ఇచ్చాడు, మీరు ఆశీర్వాదానికి వారసులుగా ఉండటానికి పిలువబడ్డారు. ఎందుకంటే మన తండ్రి ఆశీర్వాదానికి కారకుడు. హల్లెలూయా.
ఆ ఆశీర్వాదానికి కారకుడైన తండ్రి వల్ల ఈరోజు ఎవరైతే ఆ పరలోకం ఉన్న తండ్రిని తండ్రిగా భావిస్తున్నారో వారి ద్వారా సర్వ ఆశీర్వాదము కలుగునుగాక. హల్లెలూయా. అందుకనే ఈరోజు ప్రభు చెప్తున్న మాట ఒకటే, ఇహలోకములో ఉన్న తండ్రులే చెడ్డవారై ఉండి మంచి ఈవులు ఇవ్వటానికి ఇష్టపడతారే, మరి పరలోకం ఉన్న మీ తండ్రి వాటి కంటే మంచి ఈవులు అడుగుపెట్టిన వారందరికీ ఇచ్చునుగాక.